Welcome to studiontelugu. తిరుమలలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. గోకులం క్యాంపు కార్యాలయంలో త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసిన టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి. అనంతరం ఆయన మాట్లాడారు.
అట్లే జరుపు, అట్లే జరుపు, అట్లే జరుపు.
సార్ మీరు కొంచెం జరగాలి.
Sir sir స్లోగా స్లోగా. కెమెరా కెమెరా కానీ
సార్ సార్ సార్
జరుపు జరుపు జరుపు.
मन में मिट जाए भय प्रेम सुधा सरसाने वाला, वीरों को हर्षाने वाला, वीरों को।
एक दो तीन, एक दो तीन। जनरल सल्यूट सलाम एक दो तीन, एक दो तीन। गार्ड बाजू शस्त्र। दो तीन, एक दो तीन, एक। श्रीमान गार्ड निष्क्रमण करने के लिए आज्ञा प्रदान करे। गार्ड बगल शस्त्र। एक दो तीन, एक।
వెనక్కి వెనక్కి సూర్య.
ప్రపంచ ప్రఖ్యాత హైందవ ధార్మిక సంస్థ అయిన టీటీడీలో అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీ పద్మావతి వెంకటేశ్వర సేవలో తరిస్తున్న శ్రీవారి భక్తులకు, ధర్మకర్తల మండలికి, అధికార యంత్రాంగానికి, అర్చకులకు, సిబ్బందికి, భద్రతా సిబ్బందికి, విశ్రాంతి సిబ్బందికి, శ్రీవారి సేవకులకు, స్కౌట్స్ అండ్ గైడ్స్కు గైడ్స్కు మరియు మీడియా మిత్రులకు ముందుగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ శుభ సందర్భంగా టీటీడీ భక్తులకు చేస్తున్న అనేక సేవలను మీకు తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో మనం అనేక రకమైన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మీ అందరి సహకారంతో టీటీడీ అనేది ధార్మిక సంస్థ. నేను చెప్పినట్టు శుభాకాంక్షలు తెలియచేసిన అందరూ కూడా దీంట్లో ఏదో రకంగా భాగస్వాములుగా ఉన్నారు. ఈ భాగస్వామ్యంతో మనందరం కూడా అనేక కార్యక్రమాలు చేపట్టి దిగ్విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అందుకే అందరం కూడా మనందరం కూడా మన మన పరిధిలో బాధ్యతలు నిర్వర్తించినప్పుడే కార్యక్రమాలు విజయవంతంగా అవుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదంతా సమిష్టి కృషి, మనందరం కూడా టీం వర్క్గా చేసినప్పుడు మాత్రమే మరింత విజయాన్ని చేకూరుస్తామని తెలియజేస్తున్నాను అందరికీ. అందుకే అందరం కూడా ఒకే థాట్ ప్రాసెస్లో ఒకే ఒక గోల్స్ తోటి మనకి ఏదైతే లక్ష్యాలు ఉన్నాయో ఆ లక్ష్యాలను కూడా ముందు పెట్టుకొని పోవాల్సిన అవసరం ఉంది. గతంలో మనం చేసాము, అదే లక్ష్యాలని పెట్టుకొని అందరం కూడా చాలా దిగ్విజయవంతంగా కార్యక్రమాలు నిర్వర్తించి అందరి యొక్క మన్ననలు కూడా పొందటం జరిగింది. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల కాలంలో మనందరం కూడా చాలా కష్టపడి పనిచేసాం. అన్ని వైపులను కూడా భక్తుల నుంచి కానీ, అలానే ఉద్యోగుల నుంచి కానీ, విశ్రాంత ఉద్యోగుల నుంచి కానీ, అలానే మనకు మనం కూడా ఎంతో సంతోషపడ్డాము. దీనందరికీ కూడా కారణం మనందరం కూడా కలిసి పనిచేయటం వల్లే అని ఈ సందర్భంగా చెప్పటంలో చాలా గర్వపడుతున్నాను. భక్తులకు ఏ రకంగా అసౌకర్యం కలగకుండా అందరికీ కూడా మరింత నాణ్యత నాణ్యతతో కూడిన అన్నప్రసాదాలు కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా స్కేల్ అంటే నంబర్ కూడా చాలా పెంచడం జరిగింది. అలానే క్వాలిటీ కూడా పెంచడం జరిగింది. అలానే సిస్టమ్ కూడా ఇంప్రూవ్ చేయటం వలన ఎప్పుడు కూడా మనకి ఈ మధ్యకాలంలో సమస్య వచ్చినట్టు కనిపించలేదు. ఎప్పుడైతే మనకి క్యూ లైన్స్ బయటకు వచ్చి క్యూ లైన్స్లో వెళ్ళినా కానీ ఇమ్మీడియట్గా ఆ ఆ పర్టికులర్గా మనం ఎవరైతే పోస్ట్ చేసామో కొన్ని విభాగాలుగా డివైడ్ చేసి చేసామో వాళ్ళు వెంటనే కూడా స్టెప్ ఇన్ అయిపోయి వాళ్ళే ఈ మధ్యకాలంలో చాలా టెస్ట్ చేసినప్పుడు కూడా నాకు సంతోషం అనిపించింది. ఇమ్మీడియట్గా వాళ్ళు యాక్షన్లోకి వచ్చి ఆల్రెడీ సర్వ్ చేయడం జరిగింది సార్, ఇప్పటికే చేశాము, ఇంకా కూడా కొంత నడుస్తుంది సో అని చెప్పడం జరిగింది. అది అనుగుణంగా మనం చాలాసార్లు టెస్ట్ చేసినప్పుడు కూడా వాళ్ళు చెప్పింది కరెక్ట్ అని కూడా చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా అందరికి కూడా ఆ విభాగంలో ఎప్పుడు ఎమర్జెన్సీగా ఎప్పుడు అవసరమైనప్పుడు వాళ్ళు ఇమీడియట్గా యాక్షన్లో రావటం అనేది సిస్టమ్ ఇంప్రూవ్మెంట్. మనకి సిస్టమ్ ఇది వ్యక్తులతోటి కంటే సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ వలన మనకి గణనీయమైన మార్పులు వస్తాయి. కాబట్టి ఈ సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ కోసం మన నిరంతరం ప్రయత్నం జరిగింది. సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ అంటే మనం పెట్టిన ఎస్ఓపీస్ కానీ చెక్ లిస్టులు కానీ ఇంప్రూవ్ చేయడానికి ఎవరి పరిధిలో వాళ్ళు ఎప్పటికప్పుడే అవసరానికి అనుగుణంగా దాన్ని చూసుకొని యాక్షన్లోకి రావటం అని చెప్పొచ్చు. అందువల్లనే ఈ రకంగా మీ అందరికి కూడా ఈ సందర్భంగా చాలా.